హాయ్ వ్యూవర్స్, మనం ఇప్పుడు మన ఊరు మన బ్రతుకు సిరీస్లో భాగంగా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గంలోని చింతలమానేపల్లి మండలంలోని chiththam village ని సందర్శిస్తున్నాం. ఇక్కడి ప్రధాన సమస్యలు ఒకటి రవాణాలో భాగంగా రోడ్లు, రెండవది విద్యుత్. ఇక్కడ సింగిల్ ఫేస్ పవర్ మాత్రమే ఉంది, ఇదొక సమస్య. మరియు మూడవ సమస్య వైద్యం. ఇక్కడ వైద్యం ఎవరికి కూడా అందుబాటులో లేదు, సో ఇది కూడా ప్రధాన సమస్య. నాలుగవది విద్య, ఎడ్యుకేషన్. ఇక్కడ చాలామందికి విద్య అనేది అందుబాటులో లేదు. ఇవే ఇక్కడి ప్రధాన సమస్యలు. ఇప్పుడు మనం చిత్తామకు వెళ్ళే రోడ్డు దగ్గర ఉన్నాం. ఈ చిత్తామకు వెళ్ళే ఊర్లకు వెళ్ళే రోడ్డు మెయిన్ రోడ్కి దాదాపుగా నాలుగు వందల మీటర్ల దూరం ఉంటుంది. ఈ రోడ్డు ఇప్పుడు వీళ్ళు ఊర్లకు వెళ్ళాలంటే ఈ రోడ్డు ద్వారానే వెళ్ళాలి. ఇక్కడ రోడ్డు ఎలా ఉందన్నది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ రోడ్డు చూసారు కదా, మొత్తం ఇలా బురదతో ఉంది. యాక్చువల్లీ ఇప్పుడు మనకు వర్షాకాలం మొత్తం అయిపోయింది, ఇప్పుడు మనం చలికాలంలో కూడా ఎంటర్ అయ్యాం. అయినా కానీ ఈ రోడ్డు పరిస్థితి ఇలా మొత్తం బురద బురదగానే ఉంది. ఇంకా కూడా వీళ్ళకి ఇది చాలా ఇబ్బంది అవుతుంది. వీళ్ళ వెహికల్స్ వెళ్ళాలన్నా బైకులు వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది వీళ్ళకు. సో దీని గురించి ఖచ్చితంగా ప్రభుత్వం ఏమైనా చర్య తీసుకొని వీళ్ళకు రోడ్డు వేయించాలని కోరుకుంటున్నాం. మనం ఇప్పుడు చిత్తమ్మ విలేజ్ని సందర్శిద్దాం, పదండి. రైట్, మనం ఇప్పుడు చిత్తమ్మ విలేజ్లోని రోడ్ల గురించి మాట్లాడుకుందాం. ఇంతకుముందు చూశారు కదా అక్కడ పరిస్థితి. సో వీళ్ళు రోడ్ల ద్వారా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారన్నది ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పు నాన్న, ఇక్కడ ఎట్లున్నది రోడ్ల ద్వారా? మరి ఇట్లా రోడ్లు ఎట్లుంటే మీరు ఎట్లా ఫేస్ చేస్తాను సమస్యలు?
ఇట్లని చెప్పుండి, రోడ్డు గురించి చెప్పుండి.
రోడ్డు మాకైతే బాగా ఇబ్బంది ఉన్నది.
ఇబ్బంది.
ఎటు పోయిద్దామన్నా కానీ అంబులెన్స్ రాదు, అంత ఇబ్బంది ఉన్నది. ఏమన్నా బండ్లు పోయిద్దామన్నా అంత ఖరాబ్ అయి ఉన్నది రోడ్డు.
బండ్లు వెళ్ళాయి, బండ్లు వెళ్ళాయి, ఆటో వెళ్ళదు, ఏమి వెళ్ళదు, ఏమి ఇబ్బంది.
ఏం ఆటో కూడా రాదు అక్కడ, మొత్తం గలీజ్ అయ్యి
వర్షం వచ్చిందనుకో ఇంట్లో నుండి రోడ్డు వరకు పోయేదానికి బాగా తిప్పలు ఉన్నది.
బాగా ప్రాబ్లం అవుతుంది.
ఒక టూ వీలర్ పోదు, ఒక ఆటో పోదు, ఏమీ పోదు.
టూ వీలర్ పోదు.
ఏమన్నా ఉన్నా కానీ అటే.
ఈ వర్షాకాలం వస్తే మొత్తం
ఆటోలు గిటోలు అక్కడ పెడుతున్నాం.
వర్షాకాలం వస్తే మొత్తం
అటే పెట్టి ఇటు వస్తాం.
బోరింగ్ కాడ రోడ్డు కాడ వస్తున్నాం నైట్ కూడా.
ఓకే
ఏమైనా ఎమర్జెన్సీ పేషెంట్ అన్నదన్న వచ్చి ఉన్నదనుకో పోకే పోయేదానికి బాగా కష్టం ఉన్నది.
ఓకే. ఇప్పుడు మీకు ఎట్లా మరి ఇక్కడ డాక్టర్ కంటే ఎవరైనా ఉన్నారా మరి?
ఇవ్వాలి డాక్టర్ లేదు, ఇవ్వాలి.
ఎవరు లేరు. పోయితే ఐరికే పోవాలా, పోయితే సిరిపూర్ కాకినాడ పోవాలి.
ఎవరు? ఓకే, అటు వెళ్ళాలంటే ఫస్ట్ మీరు రోడ్డు దాటాలి.
రోడ్డు దాటాలి.
ఆ రోడ్డు దాటాలి. రోడ్డు దాటి నడిచిపోయి అక్కడ పోయి ఎట్లా చేసి పోవాలి.
ఇక్కడి రోడ్ల పరిస్థితి యాక్చువల్లీ ఇక్కడ వీళ్ళు మెయిన్ రోడ్కి వెళ్ళాలంటే, డాంబర్ రోడ్కి వెళ్ళాలంటే నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్ ఉంది దాదాపుగా. సో అక్కడికి వెళ్ళాలంటే మొత్తం మట్టి రోడే ఉంది, మొరుం రోడ్ అది. ఆ రోడ్డు పైన ఇంకా కూడా గుంతలు ఉన్నాయి. వర్షాకాలం అయిపోయి చాలా రోజులు అవుతుంది, అయినా కానీ ఇంకా నీళ్ళు ఉన్నాయి. ఇలా బాగా ప్రాబ్లం అవుతుంది. ఒక అంబులెన్స్ రావాలన్నా, ఒక డాక్టర్ రావాలన్నా, వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ బయటికి వెళ్ళాలి. ఇదే రోడ్డు తోటి వెళ్తారు. వీళ్ళకి వేరే రోడ్ అనేది లేదు. అటు పోతే ప్రాణహిత ఉంటుంది, ఇటు పోతే అడవి ఉంటుంది. ఎటు పోవాలి అటు మాత్రం పోవాలి. వీళ్ళకి అసలు రోడ్ అనేది సరిగా లేదు. సో ఖచ్చితంగా దీని గురించి ప్రభుత్వం చర్య తీసుకొని వీళ్ళకు ఖచ్చితంగా రోడ్ వేయించాలని కోరుకుంటున్నాం మనం. చెప్పండి అన్న, ఇక్కడ సమస్య ఎట్లా ఉన్నది రోడ్ల గురించి చెప్పండి.
సంవత్సరానికి ముసలాయన దిమ్దకు పోయి పింఛన్ లేపితే వాళ్ళ చేసాలుతారా? ఈ రోడ్డు నడిచిపోవాలా, మొత్తం బురద వాగు, ఇంత పరిస్థితి ఉన్నది. ముసలి నడవ నడసాలుతారా? రోడ్డు లేదు. ఈ పరిస్థితి ఎట్లున్నది?
ఇక్కడ ఇంకొక సమస్య ఏంటంటే ఒకటి పెన్షన్లు. వృద్ధులకి పెన్షన్ల కోసం ఖచ్చితంగా వీళ్ళు దిమ్ద గ్రామ పంచాయతీకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇలా చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, అరవై డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఇక్కడికి వెళ్ళి పెన్షన్లకి వెళ్ళాలంటే దిమ్దకి చాలా ప్రాబ్లం అవుతుంది. వీళ్ళ బండ్లు వెళ్ళాయి, బండ్లు వెళ్ళకపోయిన వాళ్ళే నడుచుకుంటూ పోతారు. అంత దూరం పోతే ఇది చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే రేషన్ బియ్యం. రేషన్ బియ్యం కూడా వీళ్ళు ఖచ్చితంగా దిమ్దా గ్రామ పంచాయతీకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ రేషన్ బియ్యం అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలంటే వీళ్ళు ఎట్లా తెచ్చుకుంటారు? బండ్లు వెళ్ళాయి, రోడ్డు చూసారు కదా, వర్షాకాలం వస్తే ఇంకా దారుణం. సో రోడ్లు అట్లున్నప్పుడు వీళ్ళు వెళ్ళలేరు, బండ్లు అట్టే పెట్టుకొని మోసుకొని రావాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. సో వీళ్ళు ఏం కోరుకుంటున్నారంటే రేషన్ బియ్యాన్ని వీళ్ళూరులోనే పంపిణీ చేసి అట్లనే వృద్ధులకు పెన్షన్లు కూడా ఇక్కడ వేయాలని వీళ్ళు కోరుకుంటారు. దీని గురించి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకొని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. మనం ఇప్పుడు Chiththam village లో ఉన్నాం కదా, ఇక్కడి వైద్యం గురించి పరిస్థితుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్న, ఇక్కడ మీకు వైద్యం గురించి ఎట్లుంది, మీ పరిస్థితి ఎట్లుంది? మరి హాస్పిటల్ గురించి మీకు ఏమైనా రోగాలు వచ్చినా కానీ జ్వరం వచ్చినా కానీ ఎట్లా చేస్తారు మీరు? ఏడికి పోతారు, ఎట్లా చూపించుకుంటారు?
ఇక పోకటే సిరిపూర్ పోకటే సిరిపూర్ అన్న కౌతల కౌతల కాడ పోతే ఎవరు ఉండరు.
సిర్పూర్. ఓకే,
సిరిపూర్ పోతేనే
సిర్పూర్లో. సిర్పూర్ అంటే దాదాపు యాభై అరవై కిలోమీటర్లు వస్తుంది అంతేనా? అంటే మీకు ఇక్కడ లోకల్ ఎవరు వైద్యం చేసే వాళ్ళు ఎవరు లేరా?
లేదు
ఎవరు లేరు.
ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరైనా అవైలబుల్ ఉంటారు?
అంటే ఉన్నారు ఉన్నారు
ఇప్పుడు డాక్టర్లు ఉంటారు,
వాళ్ళు మన ఊర్లో లేరు,
మన
గూడెంలో
బయట
మన ఊర్లో లేరు, బయట
ఉన్నారు, పక్క ఊర్లో.
నుండి వస్తే
నుండి వస్తారు వాళ్ళు.
పైన
ఇట్లా వర్షాలు బాగా పడ్డప్పుడు ఎట్లన్నా మరి ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళు వస్తారు?
ఎవరు రాలు తీసుకోపోకటే,
ఎమర్జెన్సీ వస్తే మనం
ఎవరు రాలి, ఖచ్చితంగా మనమే తీసుకుపోవాలి.
ఎవరు రాలు మనం
రోడ్ ఎట్లుంటే ఎట్లా తీసుకుపోతారన్న మరి అవతలకి?
బా రోడ్డు ఘోరంగా ఉంటుంది అన్న.
ఏం చేస్తావు?
అయ్యో అక్కడ వరకు ఎట్ల పనితో తీసుకుపోవాలా అటు ఏదో ఇక ఆటో
ఓకే, ఎడ్ల బండితో తీసుకుపోయి అటు నుండి మళ్ళీ వేరే విధంగా తీసుకుపోతారు.
అటు ఇక
సో హాస్పిటల్ అనేది అవైలబుల్ లేదు. మరి గ్రామ పంచాయతీకి హాస్పిటల్ వచ్చింది కానీ దిమ్దా గ్రామ పంచాయతీ కదా, మరి అక్కడికి ఏమైనా వెళ్తురా ఎప్పుడన్నా ఏమైనా ప్రాబ్లం వస్తే?
అక్కడ ఎవరు డాక్టర్లు ఉంటారు? అక్కడ
అది వాళ్ళు వెళ్తలేరు అక్కడికి, డాక్టర్ కూడా ఉన్నాడు కదా.
అక్కడ వర్షాకాలం అయితే వాగు వాగు వర్షాకాలం పోయేటట్టే ఉండదు ఇక అక్కడ.
ఓకే, వర్షాకాలం వస్తే వాగు వస్తుంది, పోయేటట్టు. ఇక్కడ బురద, అక్కడేమో వాగు.
బాగు.
బాగు, అది ఇబ్బంది.
ఇక్కడ చూశారు కదా వైద్యం పరిస్థితి ఇది. యాక్చువల్లీ ఇక్కడ ఇక్కడ ఎవరికైనా జ్వరం వచ్చినా లేకపోతే ఏదైనా రోగాలు వచ్చినా కానీ వీళ్ళు బయటికి వెళ్ళలేని పరిస్థితి. మొత్తం బురద రోడ్డు ఉంటుంది. వర్షాకాలం వస్తే వీళ్ళ ఊర్లో కనీసం ఒక ఆర్ఎంపీ కూడా లేదు.
అండ్ గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఇక్కడ దిందలో ఉంది వీళ్ళ జీపీలో. అక్కడ కూడా ఎవరు అవైలబుల్లో ఉండరు. అయినా కానీ వీళ్ళు వెళ్దామనుకున్నా కానీ అక్కడ వాగుంటది, ఇక్కడ బురద ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా మండలికి వెళ్ళాల్సిన పరిస్థితి. అక్కడికి వెళ్ళాలంటే వీళ్ళు ఎడ్ల బండ్లతోటి అక్కడ రోడ్డు వరకు వెళ్ళి అక్కడ నుండి వీళ్ళు మళ్ళీ వెళ్తున్నారు. ఇలా పరిస్థితి ఇలా ఉంది. ఏమన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే అంబులెన్స్ కూడా ఇటు వచ్చేలా లేదు. ఇక్కడ వాళ్ళ వైద్యం పరిస్థితి ఇది. ఓకే, స్టార్ట్.
మండల్ ఉన్నది కదా చింతల మానేపల్లి, ఆ మండల్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే కొద్దిగా ఈ బయట ఊర్లో పక్క పొంటి అడిపొంటి ఉన్న వాళ్ళు అక్కడికి పోయేటందుకు కొంచెం దగ్గరలో పడుతుంది.
మండలిని ఏదైనా ఒకటి చేయాలి.
ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉంటుంది మానేపల్లి, కానీ కొద్దిగా
ఇరవై కిలోమీటర్లు ఉంటుంది వీళ్ళకి,
ఇరవై కిలోమీటర్లు.
దగ్గర ఉంటుంది.
ఇరవై కిలోమీటర్లు ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే మా మండల్ కదా, అక్కడ పోవచ్చు అన్నట్టు.
అవును
ఇక మేము బయట సిర్పూర్ కాకినాడ పోవాలంటే మాతోటి కాదు, ఇక అక్కడ పోయేదాకా డెలివరీ అవుతుంది.
కానాడ పోయినా పట్టుకుంటలేడు, సిరిపూరే.
ఇది మా అది అందుబాటులో లేదన్నట్టే ఇక.
అవును.
కవటాల పోతే సిరిపూర్ పంపుతాను డైరెక్ట్.
కౌటలో పోతే అది పెద్ద హాస్పిటల్ కాబట్టి అక్కడికి పంపిస్తారు.
అక్కడికి పంపు
సిర్పూర్ పోతే మళ్ళీ మంచిర్యాల పంపిస్తున్నారు.
మంచిర్యాల
ఇక్కడ మాకు డాక్టర్ లేడు, అక్కడికి రావాలంటే టైం అవుతుంది, ఇక అటు
మంచిర్యాల పోవాలంటే మళ్ళీ నూట యాభై కిలోమీటర్లు.
నూట యాభై కిలోమీటర్లు.
పోవాలి.
ఓకే, అక్కడ పోయేలోపు ఏమన్నా అయితే దానికి మనం
ఇక దానికి ఎవరు
ఇక బాధ్యత ఎవరు ఉంటుంది?
మనమే బాధ్యులం అన్నట్టు.
ఇక మన బాధ్యత, ఇంకా వాళ్ళ బాధ్యత ఉంటుంది.
పట్టించుకోవట్లేదు, ఇక మనం మనమే ఇక
ఓకే, చూశారు కదా ఇక్కడ పరిస్థితి ఏంటంటే వీళ్ళకు హాస్పిటల్ అనేది మానేపల్లిలో ఏర్పాటు చేయాలని కోరుకుంటారు.
ఇక.
మండల హాస్పిటల్ ఇక్కడ మానేపల్లిలో గవర్నమెంట్ హాస్పిటల్ అనేది లేదు. అది అసలు సరిగ్గా వైద్యం వ్యవస్థ అనేది ఇక్కడ దగ్గర లేనే లేదు. సో వీళ్ళు ఎక్కడికన్నా సిర్పూర్ వెళ్ళాలి ఖచ్చితంగా, ఏదన్నా ప్రాబ్లం వస్తే. సిర్పూర్ అంటే ఇక్కడ నుండి డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వెళ్తే మళ్ళీ మంచిర్యాల పంపిస్తారు. మంచిర్యాల అంటే మళ్ళీ నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే ప్రాణాలు పోయినా కానీ పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఇది ఇక్కడ వైద్యం పరిస్థితి. ఓకే, మనం ఇప్పుడు రోడ్ అక్కడ నుండి అక్కడ వరకు నాలుగు వందల మీటర్లు చూసినాం కదా. ఇటు ఇవతల ఊర్లో కూడా వీళ్ళకి సిమెంట్ రోడ్ లేవు. సో వీళ్ళు దాని ద్వారా ఎలాంటి సమస్యలను ఫేస్ చేస్తానన్నది ఇప్పుడు తెలుసుకున్నాం. చెప్పు నాన్న, ఎట్లున్నది ఇక్కడ రోడ్ల గురించి ఇంకా చెప్పు.
రోడ్ల గురించి బాగా ఇబ్బంది ఉన్నది.
ఓకే, ఊర్లో
వర్షాకాలం వస్తే అటు బండ్లు అది కానీ ఏదైనా కానీ వెళ్ళటానికి ఇబ్బంది అవుతుంది.
అటే ఇక ఆటోలు మోటార్లు ఉంటే అడవిలో ఉంచుకొని రాలి.
మేము ఆటోలు గిటోలు అటే పెట్టేస్తాను బయట, ఊరు బయట పెట్టాను.
ఓకే, ఇటు ఓకే, ఇటు సిమెంట్ రోడ్ కూడా లేదు కదా, ఊర్లో కూడా సిమెంట్ రోడ్ లేదు.
సిమెంట్ రోడ్డు మన గ్రామ పంచాయతీ నుండి వచ్చినా కానీ వాళ్ళే వేసుకుంటున్నారు.
ఈ సంవత్సరం బస్సులు ఇంకా రాలేదు,
బస్సులు
మా దగ్గర అయితే మా
మొన్నటి నుండి వస్తున్నాయి బస్సులు.
అవును, బస్సులు మొన్నటి వరకు లేకుండా పక్కన.
గ్రామ పంచాయతీ నుండి మా గ్రామ పంచాయతీ నుండి వచ్చినా కానీ ఒక్క సిమ్ ఒక వంద మీటర్లు వేస్తున్నారు,
ఇంతకుముందు మేము ఎక్కడికైనా ఎక్కడికి పోయి నడుచుకుంటూ పోయేది.
ఓకే
పిడిద పెడుతున్నారు, గింతే అంటారు, పోతున్నారు.
గ్రామ పంచాయతీ ఏం పని చేసింది? ఏం పని చేయలేదు ఇప్పటికి.
ఏం పని చేస్తున్నారు? మా గ్రామ పంచాయతీ నుండి మొత్తం టెక్స్లు రూప్స్లు కడుతున్నాం కానీ ఏం అన్ని టెక్స్లు కడుతున్నాం, మాకు రోడ్ ఇంకా సౌకర్యం లేదు, మాకు సిమెంట్ రోడ్ అనేది.
ఈ పదిహేను సంవత్సరాలు అవుతుంది, గ్రామ పంచాయతీ నుండి ఏం పని చేయించలేదు, ఒక రూపాయి ఏం పని.
మా గవర్నమెంట్ నుండి ఏం లేదు మాకైతే.
ఓకే, ఇక్కడ వచ్చేసి ఊర్లో కూడా సిమెంట్ రోడ్ లేవు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ నాల వ్యవస్థ కూడా లేదు. మొత్తం దోమలు వస్తాయి వర్షాకాలం వస్తే, ఇక్కడ మొత్తం బురద ఉంటది, సిమెంట్ రోడ్ లేవు. వీళ్ళ పరిస్థితి వచ్చేసి మరీ దారుణంగా ఉంది. అండ్ వీళ్ళు ఏం చెప్తారంటే దిందా గ్రామ పంచాయతీ మరియు ఇక్కడ మొత్తం దిందా గ్రామ పంచాయతీలో మూడు ఊర్లు ఉంటాయి. ఒకటి చిత్తామ, కేతిని, దిందా. సో వచ్చిన కాంట్రాక్ట్లు ఇప్పుడు ఏమైనా రోడ్లు వచ్చినాయి అనుకోండి, రోడ్లు మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారంట. వీళ్ళు అసలు వీళ్ళ దగ్గర అడిగే వాళ్ళు లేక. సో దీని గురించి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. ఎందుకంటే వీళ్ళకు రోడ్లు మస్టర్డ్, ఇప్పుడు వీళ్ళకి చాలా అవసరం ఉంది రోడ్లతోటి. అక్కడ ఆల్మోస్ట్ రోడ్లు ఉన్నాయి. సో ఇక్కడ కూడా వీళ్ళకు అక్కడ ఒక మూడు రోడ్లు వస్తే కనీసం ఇక్కడ ఒక రోడ్ అన్న శాంక్షన్ చేయాలని వీళ్ళందరూ కోరుకుంటారు. దీని గురించి ఖచ్చితంగా మనం ప్రశ్నిద్దాం.
ఇక్కడ ప్రధాన సమస్య అయినటువంటి విద్యుత్ గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. యాక్చువల్గా ఇది పూర్తిగా ట్రైబల్ విలేజ్ అవ్వడం వల్ల ఇక్కడ చాలామంది సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు. ఇక్కడ సిచ్యువేషన్స్ గురించి వాళ్ళు సరిగ్గా చెప్పుకోలేకపోతున్నారు. పరిస్థితి ఏంటంటే ఇక్కడ సింగిల్ ఫేస్ పవర్ మాత్రమే ఉంది. ఇది కూడా bejjur మండలం నుండి గూడెం వైపు నుండి వస్తుంది. సో ఈ సింగిల్ ఫేస్ ద్వారా వీళ్ళు చాలా సమస్యలు ఫేస్ చేస్తారు. ఒకటి ఏంటంటే వీళ్ళ బావులకి బోర్లు వేసుకుంటారు కదా, బోర్లు వేసుకుంటే వోల్టేజ్ ఎక్కువ అవడం వల్ల బోర్లు రన్ అవ్వట్లేదంట. రెండోది ఫ్యాన్లు కూలర్లు సరిగ్గా తిరగట్లేదు వీళ్ళు పెట్టుకున్నప్పుడు. సో వీళ్ళకు విద్యుత్ ద్వారా చాలా సమస్యలు ఉన్నాయి ఇంకిట్లా. అండ్ ఇంకొక సమస్య ఇక్కడ అక్షరాస్యత శాతం అనేది చాలా తక్కువ ఉంది, చాలా అంటే చాలా తక్కువ. వీళ్ళు ట్రైబల్స్, వీళ్ళకు సరైన అవగాహన అనేది లేదు. లేకపోవడం వల్ల ఏంటంటే స్కూళ్ళకు పంపించట్లేదు వీళ్ళు. చాలామంది పొలం పనులకు వాటికి వెళ్తారు. సో దీని గురించి కూడా గవర్నమెంట్ స్పందించి ఇవన్నీ విషయాల గురించి స్పందించి చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నాం.